VeerReddy Delhi Ganesan Giridhar ప్రధాన పాత్రలో నటిస్తున్న మూవీ లీగల్లీ వీర్. రవి గోగుల దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. సిల్వర్ కాస్ట్ బ్యానర్ పై శాంతమ్మ మలికిరెడ్డి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ చిత్రం డిసెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా తాజాగా ఈ సినిమాకి ప్రీ రిలీజ్ ఫంక్షన్ ను హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్ లో ఘనంగా నిర్వహించారు.
ఈ సినిమా వచ్చేసి మామూలుగా థ్రిల్లర్స్ని ఇష్టపడే చాలామందికి ఇది కనెక్టివిటీగా ఉంటుంది. అలాగని ఆ థ్రిల్లర్ అన్నది చాలా న్యాచురాలిటీగా ఉన్నప్పుడు ఆడియన్స్కి మరింత చేరువ అవుతుంది. ఒక రిచ్ పీపుల్కి ప్రాబ్లం వచ్చిందంటే అది వేరే సంగతి, బట్ మన పక్కింటి వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అన్నది ఈ కథ. ఆ కథని అద్భుతంగా మనం విజువల్ చేసినప్పుడు ఆ విజువల్ మీద మా నమ్మకంతో వాళ్ళు ఖచ్చితంగా కనెక్ట్ అవుతుందని మా నమ్మకం ఉంది. సో ఈ కథ చూసిన ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళకు కూడా థ్రిల్లర్ కరెక్ట్గా, థ్రిల్లర్ని ఆదరించే అభిమానులకి ఇది ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది సార్.
అంటే ఇప్పుడు చూసే ప్రతి ఒక్కడికి నా లైఫ్లో కానీ, నా పక్కన కానీ, నా సొసైటీలో కానీ జరిగింది అనుకుంటారా?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా. ఈరోజు మనం చాలా న్యూస్ వింటూనే ఉన్నాం రెగ్యులర్గా. చాలామంది ఈరోజు పేపర్ ఏది తిప్పినా ప్రతిదీ కోర్టు కేసు, బెయిల్ వీటి మధ్యనే తిరుగుతోంది. సో ఇలాంటి వెర్షన్స్లో ఉన్నప్పుడు ఒక కోర్టు డ్రామా థ్రిల్లర్, ఇది కోర్టు డ్రామా థ్రిల్లర్ ఖచ్చితంగా కనెక్టివ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే జనాలకి ఇన్ఫర్మేషన్లా ఉంటుంది ఇది. ఇందులో మేము ఏదో కోర్టు వాదనలు ప్రతివాదనలు ఇలా ఉండవు, వాటితో పాటు సెక్షన్స్ దేనికి ఏంటి అనేది పర్టికులర్ సెక్షన్స్ని మెన్షన్ చేస్తూ వాటి మీద డిస్కషన్ చేస్తూ జనాలకు ఒక అవేర్నెస్లా ఉంటుంది ఈ సినిమా. అది మాత్రం ఖచ్చితంగా ప్రామిస్ చేయగలను.
ప్రొఫెషనల్గా మీరు లాయరు. సో మన భారత రాజ్యాంగం ప్రకారం అంబేద్కర్ గారు రాసినప్పుడు ఒక 50 years తర్వాత చేంజెస్ వస్తాయి, ఆ చేంజెస్ తగ్గట్టుగా చట్టం మార్చుకుంటూ రావాలి అన్నారు. సో అవన్నీ జరగలేదు, కొన్ని ఇంకా ప్రాబ్లమ్స్ అలానే ఉన్నాయి అని ఉంది. దీని మీద మీ కామెంట్స్ ఏంటి అసలు?
యా, I mean మనం రాసుకుంది 47లో కొత్త కాన్స్టిట్యూషన్ అండి, 50. నేను అనేది క్రిమినల్ లాస్. అండ్ యాక్చువల్లీ నేను I was మా సినిమా అది క్రిమినల్ లా, క్రిమినల్ కేసు చెప్పాను. మన కాన్స్టిట్యూషన్ చేంజెస్ అనేది it's part of the constitutional process. మనకు ఆల్రెడీ అమెండ్మెంట్ ద్వారా వస్తాయి. సో ఆ ప్రాసెస్ కొద్దిగా వెరీ స్ట్రింజెంట్ ఉంటుంది ఇండియాలో, ఈజీ ఉంటుంది. లైక్ అమెరికన్ కాన్స్టిట్యూషన్లో మీకు ఎంతైనా 240 years తక్కువ ఉన్నాయి. Amendments is a part of that. Overhaul చేయలేం constitution, that needs a very 2/3 majority in both houses and states. అది కాదు, మీరు అమెండ్మెంట్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు మన పంచాయతీరాజ్ కానీ దేని కానీ ఎప్పుడు అమెండ్మెంట్స్ వస్తూ ఉన్నాయి కదా.
జనరల్ పబ్లిక్లో కూడా. కారణం ఏంటంటే, సో మనందరం ఇప్పుడు సెంట్రల్గా ఈ థీము కనుక చూస్తే ఎట్లయితే క్రిమినల్ లాస్ గురించి ఎక్కువగా, ఎందుకంటే జూలై 1 నుంచి we have shifted to the new Bharatiya Nyaya Sanhita, Bharatiya Nyaya Shiksha, BNSS, so Indian Evidence Act రిలేటెడ్గా Bharatiya Sakshya Adhiniyam అని ఈ మూడు చట్టాలని కలోనియల్ లాస్ అంటాము. ఆ కలోనియల్ లాస్ని ఆల్మోస్ట్ 1860 ఐపీసీ యాక్ట్ని రీప్లేస్ చేస్తూ మనం ఈ యాక్ట్స్ని తీసుకురావడం జరిగింది. ఈ నేపథ్యంలో మనం, ఎందుకంటే అందరికి కూడా చాలామందికి గతంలో సినిమా చూసుంటే కొన్ని సెక్షన్స్ బాగా నోటెడ్, 302 కానీ 420 కానీ. సో 420 ఎంత అంటే అరే నువ్వు 420 గడివి అనే పరిస్థితి, అంటే బూత్ అయిపోయింది అది. సో దాన్ని ఇప్పుడు కొత్త చట్టంలో ఏమి కొత్త సెక్షన్ ఏంటి? సో ఇప్పుడు 420 అంటే it's different section all together. So it is replaced with 319. So new బిఎన్ఎస్లో ఇట్లా ఈ అంటే ఈ అవేర్నెస్ అనేది, ignorance of law is not an excuse. So మనం రోడ్డు మీద ఏమి మనం ఒక వెహికల్ మీద వెళ్తుంటే we have to follow traffic laws. So in fact అంటే one more thing is, so ఇది రైట్ ప్లాట్ఫామ్ కాదు, బట్ that civic sense.